కిస్మిస్లు జీడిపప్పు వేగుతున్నాయండి. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వీటిని ఫ్రై చేసుకో. ద్రాక్ష జీడిపప్పు వేగిపోయాయండి. ద్రాక్ష మంచిగా ఉబ్బినాయి కదా. స్టవ్ కట్టేసుకుందాం. వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం.
అవి కూడా వేయచ్చు.
ఇది చూపించు అక్కడ. అయిగోండి జీడిపప్పు ద్రాక్ష.
హాయ్ అండి, చూడండి జీడిపప్పు ద్రాక్ష. అవి కూడా వేయచ్చు.
సేమియా కూడా వేపుతున్నానండి. స్టవ్ కట్టేసి పర్లా. ఇవి కూడా వేగిపోయాయండి, బ్రౌన్ కలర్ వచ్చేది చూడండి. స్టవ్ బంద్ చేసుకుందాం. వీటిని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. పాలు మరిగిపోయాయండి. ముందుగా నేను ఉడకబెట్టి పెట్టుకున్నాను కదా సగ్గుబియ్యం, ఇవి వేస్తున్నాను. ఈ పాలు సగ్గుబియ్యం మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకుందాం. సగ్గుబియ్యం మనం ముందుగానే నానబెట్టి ఉడకబెట్టి పక్కన పెట్టుకుంటే మనకి ఈజీగా తొందరగా అయిపోతుంది ఈ స్వీటు. మనం ముందుగా వేపి పెట్టుకున్నాం కదండి సేమియాలు, ఇవి కూడా వేస్తున్నాను. ఇవి కూడా వాటితో పాటు బాగా ఉడకాలండి.
ఒక 10 మినిట్స్.
ఒక 10 మినిట్స్ ఉడికితే సరిపోతుంది, ఉడికిద్ది. ఇది కస్టర్డ్ మిల్క్ అండి. దీనిలో వాటర్ వేసి మిక్స్ చేసి అందులో వేస్తాను. మనకి టేస్ట్ ఉంటుంది, కలర్ఫుల్గా కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు వాటర్ వేసి ఇందులో కలుపుకుందాం.
ఇలా కలుపుకోవాలండి వాటర్ వేసి. ఈ సేమియా మనకు కొంచెం ఉడకగానే అది వేసేసుకుందాం. సేమియా ఇంకొంచెం ఒక 5 నిమిషాలు ఉడకాలండి. సేమియా సగ్గుబియ్యం ఉడికిపోయినాయండి. కస్టర్డ్ మిల్క్ కలిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో యాడ్ చేస్తాను. ఇలా చేస్తే పిల్లలు కూడా కొంచెం ఇష్టంగా బాగా తింటారండి, కలర్ఫుల్గా ఉంటుంది. బాగా కలుపుకోవాలండి, లేదంటే ఉండగట్టుద్ది. ఇప్పుడు ఇవన్నీ ఉడికాయి కదండి, ఒక కప్పు షుగర్ కూడా వేస్తున్నాను. మీరు కొంచెం తక్కువ తినే పని అయితే తక్కువ వేసుకోవచ్చు. ఒక్కొక్కళ్ళు ఎక్కువ ఒక్కొక్కళ్ళు తక్కువ తింటారు కదా, మీ ఇష్టం అది. స్వీటు మీరు ఎలా తింటారో అలా వేసుకోండి. బాగా ఉడికిపోయిందండి మనం వేసుకున్నవన్నీ. ఇప్పుడు దంచి పెట్టుకున్న యాలకులు వేస్తున్నాను. ముందుగా వేపి పెట్టుకున్నాం కదా జీడిపప్పు, నల్ల ద్రాక్ష, ఇవి కూడా వేస్తున్నాను. ఇది కొంచెం గార్నిష్ కోసం ఉంచుకుందాం. ఇదిగోండి లాస్ట్లో కొంచెం సాల్ట్ వేస్తున్నానండి. ఈ సాల్ట్ మనం చాలా టేస్ట్, మంచి టేస్ట్ వచ్చింది. కొంచెం ముద్ద కర్పూరం స్మెల్ కోసం, ఆరోగ్యానికి కూడా మంచిదే. కొంచెం ముద్ద కర్పూరం. స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇదిగోండి చూడండి, స్వీట్ అయితే రెడీ అయిపోయింది, చాలా బాగా వచ్చింది.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి.
మన స్వీట్ రెడీ అయిపోయిందండి. మేమైతే ఇలా చేసుకుంటాం, మా పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. సగ్గుబియ్యం పాయసం చేస్తే మాకొద్దు మాకొద్దు అంటారు, తెల్లగా ఉంటుంది. కొంచెం కస్టర్డ్ మిల్క్ కలిపి వేసానంటే ఇష్టంగా తింటారు. నేను చేసిన విధానం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. స్టవ్ ఆపేసుకుందామండి. గార్నిష్ కోసం ఉంచుకున్నాం కదా జీడిపప్పును ద్రాక్ష, ఇవి వేసుకుందాం. మా అమ్మాయికి వేసిస్తానండి ఇప్పుడు ఈ స్వీటు. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పిద్ది మీకు. ఇప్పుడు మా అమ్మాయికి వేస్తున్నానండి కప్పులో.
చాలు.
మూత పెట్టేసుకుందాం. కవిత, టేస్ట్ చేసి ఈ స్వీట్ ఎలా ఉందో చెప్పు. ఇప్పుడు మా అమ్మాయికి ఇస్తున్నాను టేస్ట్ చేయమని, ఎలా ఉందో చూసి చెప్పిద్ది మీకు. నేను చేసుకుంది ఎలాగో నాకు నచ్చిద్ది కదా, ఎలా ఉన్నా కానీ. నువ్వు చెప్పమ్మా ఎలా ఉందో.
సూపర్, చాలా బాగుందండి. సగ్గుబియ్యం సేమియా, దీంట్లో కస్టర్డ్ పౌడర్ వేసి చాలా వెరైటీగా చేసింది మా ఆంటీ. చాలా సూపర్గా ఉంది. అలాగే మీరు కూడా ట్రై చేయాలని నేను అనుకుంటున్నాను. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, ఇంకేంటి సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను టేస్ట్ చేస్తాను. వర్షం బాగా పడుతుంది బయట. సూపర్, చాలా బాగుందండి. సేమ్ అలానే చేసుకొని చూడండి, మీకు కూడా నచ్చుద్ది.
మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి.
చాలా బాగుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి. పద్దాక చెప్తుంది అనుకుంటున్నాను.